D-Dimer టెస్ట్ అంటే ఏమిటి? D-Dimer అనేది ఒక రకమైన రక్త పరీక్ష. ఇది శరీరంలో రక్తం గడ్డకట్టడం, బ్లడ్ క్లాటింగ్ జరుగుతుందా లేదా అని తెలుసుకోవడానికి చేస్తారు. రక్తం గడ్డ కట్టినప్పుడు లేదా ఆ గడ్డలు కరిగినప్పుడు D-Dimer అనే ప్రోటీన్ శరీరంలో ఏర్పడుతుంది. ఈ టెస్ట్ ద్వారా ఆ D-Dimer స్థాయిలను కొలుస్తారు. D-Dimer టెస్ట్ ఎందుకు చేస్తారు? రక్తం గడ్డకట్టడం సమస్యలను గుర్తించడం, శరీరంలో ఎక్కడైనా అసాధారణంగా రక్తం గడ్డకట్టే పరిస్థితులను, ఉదాహరణకు deep vein thrombosis DVT, pulmonary embolism PE గుర్తించడానికి. స్ట్రోక్ లేదా గుండె సమస్యలు, రక్తం గడ్డకట్టడం వల్ల గుండె లేదా మెదడుకు సంబంధించిన సమస్యలు ఉన్నాయేమో తెలుసుకోవడానికి. DIC, disseminated intravascular coagulation, శరీరంలో అనేక చోట్ల రక్తం గడ్డకట్టడం లేదా రక్తస్రావం అవుతుందా అని చూడడానికి. కోవిడ్ సమయంలో D-Dimer టెస్ట్ ఎక్కువగా చేశారు, ఎందుకంటే కోవిడ్ వల్ల రక్తం గడ్డకట్టే సమస్యలు ఎక్కువగా కనిపించాయి. D-Dimer రిపోర్ట్ ఎలా చదవాలి? D-Dimer స్థాయిలు సాధారణంగా NGML, nanograms per millilitre లేదా GL, micrograms per litre లో కొలుస్తారు. సాధారణ స్థాయి లేదా అసాధారణ స్థాయి ల్యాబ్ల మధ్య కొద్దిగా మారవచ్చు, కానీ సాధారణంగా సాధారణ స్థాయి 500 NGML కంటే తక్కువ లేదా 0.5 GML కంటే తక్కువ. అసాధారణ స్థాయి 500 NGML కంటే ఎక్కువ అయితే రక్తం గడ్డకట్టే సమస్య ఉండవచ్చని అర్థం. ఫలితాలు ఏం సూచిస్తాయి? D-Dimer స్థాయి తక్కువగా ఉంటే రక్తం గడ్డకట్టే సమస్యలు లేవని సూచిస్తుంది. ఇది సాధారణంగా మంచి సంకేతం. D-Dimer స్థాయి ఎక్కువగా ఉంటే శరీరంలో ఎక్కడో రక్తం గడ్డకట్టి ఉండవచ్చు. ఇది DVT, PE, stroke లేదా ఇతర సమస్యలను సూచించవచ్చు. అయితే ఇతర కారణాల వల్ల కూడా D-Dimer స్థాయి పెరగవచ్చు, ఉదాహరణకు గర్భం, ఇటీవల ఆపరేషన్ జరిగినప్పుడు, గాయం లేదా ఇన్ఫెక్షన్, వృద్ధాప్యం, కొన్ని క్యాన్సర్లు. D-Dimer రిపోర్ట్ ఎక్కువగా ఉంటే ఏమి చేయాలి? వైద్యుడిని సంప్రదించండి. D-Dimer ఎక్కువగా ఉంటే వైద్యుడు మరిన్ని పరీక్షలు, ఉదాహరణకు అల్ట్రాసౌండ్, సిటీ స్కాన్ సిఫారసు చేయవచ్చు, రక్తం గడ్డకట్టడం ఎక్కడ జరిగిందో కనుగొనడానికి. తదుపరి చికిత్స. రక్తం గడ్డకట్టడం ఉంటే ఆలోపతిలో రక్తాన్ని పలుచన చేసే మందులు, బ్లడ్ థిన్నర్స్ ఇవ్వవచ్చు. అయితే హోమియోపతిలో కూడా సమర్థవంతమైన చికిత్స ఉంది.
హోమియోపతితో సపోర్ట్. హోమియోపతి రక్త ప్రసరణను మెరుగుపరచడానికి, శరీరంలో అసమతుల్యతను సరిచేయడానికి సహాయపడుతుంది. ఉదాహరణకు, ఆనెకా, లెచెసిస్, హామమెలీస్ వంటి మందులు రక్తం గడ్డకట్టడానికి సంబంధించిన సమస్యలకు ఉపయోగిస్తారు. వైద్యుడి సలహాతో మాత్రమే వాడాలి. జాగ్రత్తలు. D-Dimer టెస్ట్ ఒక్కటే సమస్యను నిర్ధారించదు. ఇది ఒక సూచిక మాత్రమే. ఇతర పరీక్షలు కూడా అవసరం కావచ్చు. ఈ టెస్ట్ ఫలితాలను ఆధారంగా వైద్యుడు మీ ఆరోగ్య చరిత్ర, లక్షణాలను కూడా పరిగణనలోకి తీసుకుంటాడు. ముగింపు. D-Dimer రిపోర్ట్ శరీరంలో రక్తం గడ్డకట్టే సమస్యలను గుర్తించడంలో సహాయపడుతుంది. ఫలితాలు అసాధారణంగా ఉంటే వెంటనే వైద్య సలహా తీసుకోవడం ముఖ్యం. హోమియోపతి కూడా ఈ సమస్యలకు సపోర్టివ్ చికిత్సగా ఉపయోగపడుతుంది, ముఖ్యంగా రక్త ప్రసరణను మెరుగుపరచడంలో మరియు శరీరాన్ని సమతుల్యం చేయడంలో. ఉదాహరణకు, shine advanced homeo క్లినిక్లో డాక్టర్ రత్న కిషోర్ గారు ఇలాంటి సమస్యలకు సమర్థవంతమైన చికిత్స అందిస్తారు.